చెట్లు అయితే పూర్తిగా కొట్టేసినా కానీ వర్షం మాత్రం ఆగడం లేదు. చూస్తున్నారా ఎట్లా వర్షం పడుతుంది. ఇక ఒక్కటే వర్షం అన్నమాట. ఎప్పుడు అప్పుడే మధ్యాహ్నం త్రీ త్రీ థర్టీ అవుతుంది. మార్నింగ్ ఇంకా సేమ్ ఇలానే వర్షం పడుతూనే ఉంది. ఒక్క నిమిషం ఆగడం లేదు, అట్లా ఇది చేయడం లేదు. ఇదో ఇట్లా పడుతూనే ఉంటుంది అనమాట. చూసారా ఎట్లా వర్షం పడుతుంది. బెంగళూరులో అన్నమాట ఇది వర్షం, మళ్ళీ ఎక్కడో అనుకున్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటారు కదా, వాళ్ళైతే ఎక్కడిది ఎక్కడిది అని ఆలోచించకండి. బెంగళూరులో అనమాట వర్షం పడేది. ఎప్పుడైతే నా కూతురు తీసుకుపోయింది, మా ఉండుమా నేను ఒకసారి తీస్తానని, చూడండి ఎలా తీసిందో. మొత్తం నీళ్ళు వచ్చేది కింద బాట్లు అంతా వీడియో తీసింది. చూసారా చెట్లకి ఎలా వర్షాలు పడుతున్నాయో. ఇదే వర్షం అన్నమాట. ఇంకొక సిక్స్ మంత్ ఫుల్ ఇదే వర్షము. మేము ఇక్కడ ఇట్లా వర్షంలోనే ఉండాలన్నమాట. బయటికి వెళ్ళలేం రాలేం అన్నట్ల పరిస్థితి. ఏం చేయాలి ఇక అంతే అన్నమాట. మీ కల్లా కూడా ఇట్లానే రోజు వర్షం పడుతుందా? మా కల్లా అప్పుడే రోజు వర్షం, అప్పుడే ఒక ఒక నెల అయిపోతుంది రోజు వర్షం పడుతూనే ఉంది. మా చెట్లకైతే ఇక నీళ్ళే నీళ్ళు, బీభత్సంగా నీళ్ళు బాట్లకి అట్లా ఉంటుంది అనమాట. ఇంకా చూసారా కూల్గా ఉందన్నమాట క్లైమేట్. ఇంకా ఈ క్లైమేట్కి ఇక ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి మీరే, అట్లుంటుంది. నా కూతురు మొత్తం అంతా పడవలు చేసి వదులుతున్నారు. ఇంకా కొద్దిసేపు అయితే వీడియో అయితే మొత్తం అట్లా తీసుకువచ్చింది. ఉండిలే తన సర్జా, నేను ఎందుకు కాదనడం. చూసారు కదా బయట ఎలా వర్షం అసలు ఇక బీభత్సం సృష్టిస్తుంది. చెట్లు కూడా మొత్తం అన్ని కొట్టేసాయి కాబట్టి ఏదో చాలా వెల్తీగా కనిపిస్తుంది. చాలా వర్షం పడుతుంది. వాకిలి డోర్ ఓపెన్ చేయాలంటే చాలా చాలా కష్టంగా ఉందన్నమాట. ఇక ఏం చేయలేము కదండి. ఇది నా కొడుకు చూసారు. హలో గ్యాస్, ఇంకొక జస్ట్ ఈ మంత్ మాత్రమే ఉంటుంది. ఏంటో మళ్ళీ వీడి వీడియోస్ తీద్దాము, కొన్ని ఫొటోస్ తీద్దామంటే ఈ వర్షం ఒకటి పట్టుకొనింది. వీడికి కూడా జలుబు చేసింది కాబట్టి ఏమీ తీయలేకపోతున్నా. ఇక ఏం చేయాలో ఏమో చూడాలన్నమాట. ఇప్పుడైతే వర్షం పడుతుంది కాబట్టి ఇక హాయ్ చెప్పు నాన్న వాళ్ళకి. అయ్యో వద్దులే నాన్న, అదో హాయ్ ఇదన్నమాట. ఇదో ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా ఇప్పుడైతే వద్దులే వద్దులే, ఇప్పుడైతే బాగానే ఉన్నాడు, పర్లేదా జుజుజు చిన్ని. అందుకని ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉన్నాడు. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. మంచి టానిక్ అయితే రాసిచ్చాడు అనమాట డాక్టరు. చాలా బాగుంది, బాగా పనిచేసింది కూడా, చాలా బాగా పనిచేస్తుంది టానిక్. ఇవ్వునా కొంచెం టానిక్ వేస్తే చాలు. ఇక మంచిగా ఇంకా బాగా మంచిగా అయిపోయాడు అనమాట. ఒక టూ డేస్ వేసాను అంతే, క్లియర్ నీట్గా క్లియర్ అయిపోయింది. నైట్ టైమ్స్ కూడా అట్లా ఊపిరాడుకోకుండా నిద్ర పడుతుండే. ఇప్పుడైతే చాలా చాలా బాగున్నాడు. నేను ఇప్పుడైతే జస్ట్ ఆలూను అలానే క్యాబేజీ వడలు అయితే వేద్దాం అనుకుంటున్నా. క్యాబేజీ వడలు my favourite అని చెప్పొచ్చు, అందుకని నాకైతే చాలా ఇష్టం అనమాట క్యాబేజీ వడలు. ఇక అందుకని చెప్పేసి వర్షం పడుతుంది కదా, ఫస్ట్ మా వారు నిన్నటి వీడియోలో ఆలు అది చిప్స్ చేసాం కదా, అమ్ము చెప్పింది ఆలు బజ్జీస్ చేయక్క ఒకసారి చాలా బాగుంటాయి అని. అందుకని చెప్పేసి ఆలు బజ్జీస్ అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఇక ఆ మెస్ ఆ కామెంట్ చూసినప్పుడే మేము ఆలు బజ్జీ చేయాలని అనుకున్నాము. ఇంకా ఇప్పుడైతే ఆలు బజ్జీ చేసేసి అలానే క్యాబేజీ వడలు కూడా వేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు ఇంట్లోన. అంటే మేము చాలాసార్లు చేసాను అనమాట. ఇక ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా అసలు ఒక్కసారి కూడా చేయలేదన్నమాట. అది ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఇక చేయాల్సి వస్తుంది అంతే. ఇప్పుడైతే ఇక స్టార్ట్ చేస్తున్నాను, రండి నాతో పాటు మీరు కూడా చూద్దాం ఎంత టేస్టీగా ఉంటాయని. వర్షం అయితే ఇక్కడ రోజు ఒక్క కొంచెం కూడా అట్లా రెస్ట్ ఇవ్వడం లేదు, అట్లా పడుతూనే ఉంటుంది వర్షం, కొంచెం కూడా తగ్గడం లేదు. ఓకే పర్లేదు, వర్షం పడితే మంచిదే లేండి. ఏమంటే ఎక్కడికి వెళ్ళలేం, బయటికి వెళ్ళలేం. నార్మల్ ఊర్లో కంటే ఇక్కడ ఇంకా చాలా కూల్ ఉంటుంది అసలు. ఇక ఒక్క నిమిషం కూడా ఎటు బయటికి వెళ్ళడం కాదు, అట్లా ఉంటుంది. పనికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు చలికి. ఇక ఏం చేయలేమన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే జస్ట్ మనం వడలు అయితే చేసేద్దాము. చలో ఇక వెళ్దాం రండి, ఇంకా వడలు ఎలా ఉంటాయో చూద్దాం, మీకు కూడా చూపిస్తాను నేను. ఓకేనా. మాకైతే వర్షం పడుతుందండి. ఆ కోసగడ్డ తెచ్చి ఎన్ని రోజులు అయిందో, ఇదో ఐదోసారి, నాలుగు సార్లు కూర చేసి ఇంక మిగిలింతో వడలు చేస్తున్నా. ఆలు బజ్జీ కూడా చేద్దామని రెడీ చేసిన వర్షం అయితే ఇక వాంచేస్తుంది. అస్సలు ఇక వర్షం వాకిలు తీయాలనే భయం వేస్తుంది. ఫస్ట్ ఆలు బజ్జీ వేసి తర్వాత కోసగడ్డ బజ్జీలు వేస్తాను, బాగుంటాయి. కోసగడ్డ క్యాబేజీ ఇది కోసగడ్డ కదా, కాలీఫ్లవర్ క్యాబేజీ క్యాబేజీ సారీ ఒక్కరోజు అట్లనే అన్నారు, ఇది క్యాబేజీ అన్నమాట. ఎన్నిసార్లు కూర చేసి ఇక మిగిలించుకొని ఇప్పుడు గోబీ గోబీ వడలు అయితే చేస్తున్నాను నేను. చాలా టేస్ట్గా ఉంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మా వారు ఒకటి ఆలు బజ్జీ వేసి ఇచ్చి తర్వాత వడలు వేసుకో అన్నారు. అందుకని ఫస్ట్ పిండి కలిపేసి దీంతో ఒకదాంతో బజ్జీలు వేసి తర్వాత ఇది మిక్స్ చేస్తాను, మీకు కూడా చూపిస్తా. ఓకేనా. మా వారు కొంచెం మందంగా ఉండి అంటే అవి అప్పుడు వడకాలి అంటే దొడ్లు కట్ చేస్తున్నారు స్వల్పగా. బాగానే ఉంటాయి. చెప్పారు కదా మీరు నిన్నటి వీడియోలో ఆలు బజ్జీ వేసుకోండి అని. ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఏంది క్యాబేజీని చిన్నగా కట్ చేసుకొని ఆలు ఒక పక్క పెట్టుకున్నా, అవి కూడా కట్ చేసుకుంటున్నా. నేనైతే ఇప్పుడు పిండి కలుపుకుంటున్నా, చూపిస్తున్నా మీకు. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే వడలు వేసుకోవచ్చు అని. ఓకేనా.
పిండి అయితే కలిపి పక్కనైతే పెట్టుకున్నా, అప్పుడు ఒక పది నిమిషాలు అయిపోయింది. చూసారా, ఇలా పక్కన కలిపి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది అన్నమాట. ఆయిల్ అయితే పెట్టేసాను అనమాట. దీన్ని కూడా పక్కనే పెట్టుకున్నా, ఇవి కూడా ఇక్కడే పెట్టినాను అనమాట. ఇప్పుడైతే దేవేస్తున్నా. ఆయిల్ కూడా వేడయింది, అప్పుడే కొద్దిసేపు అయింది పెట్టేసి నేను. చూద్దాం ఆయిల్ వేడెక్కిందో లేదో. చూసారా ఎలా అట్టుంటుంది అనమాట మనతోని. ఇప్పుడైతే కొంచెం అటు ఒకసారి ఇటు ఒకసారి ముంచేసి ఆయిల్లో అయితే వేచేస్తున్న ఆలు బజ్జీ అనమాట. మీరందరూ కామెంట్ పెట్టినారు కదా ఆలు బజ్జీ వేసుకోవచ్చు కదా కో అని, అందుకని మా వారు ఆలు బజ్జీ వేసి అన్నారన్నమాట. వర్షం కూడా పడుతుంది కాబట్టి నేను కూడా ఓకే అన్న. ఇటుంటాయి అన్నమాట ఆలు బజ్జీస్ మనతో. ఆలు ఇవి నేను అప్పుడు ఆర్డర్ పెట్టాము వన్ కేజీస్ అలాగా. ఎంత మంచిగా వచ్చాయంటే చిన్న చిన్న మామూలు అట్లుంటాయి ఎక్కువ. చాలా రోజులు బాగానే వచ్చాయి మనకి, పర్లేదు అనిపించింది, పెట్టొచ్చు. అంటే మనం వెళ్ళి తీసుకోవడానికంటే జస్ట్ ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే పిండిలో ముంచి ముంచి వేయడం అంతే. ఇంకా ఫస్ట్ వేసేసి తర్వాత క్యాబేజీ వడల్లో కూడా వేద్దాము.
క్యాబేజీ వడాలి.
చెప్పాం కదా క్యాబేజీ వడలు. మా వారు అన్నారు ఫస్ట్ ఆలు బజ్జీ వేసిన తర్వాత క్యాబేజీ వడలు వేయి అని. ఎప్పుడైతే మొత్తం ముంచి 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 వేసేస్తున్నాను అనమాట.
మా ఇది నేను చేస్తా.
దగ్గర పెట్టుకుంటే ఒక కొద్దిసేపుకి అయిపోతుంది. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ వేసేస్తున్నా.
నేను చేస్తా, నేను చేస్తాను
ఇంకొకటే లాస్ట్ వేసేది ఇంకా ఇది ఒక్కటి అన్నమాట. ఓకేనా, సరిపోయింది మొత్తం. బజ్జీలు అయితే నిజంగా చాలా టేస్ట్గా ఉన్నాయి. గమనుండు, నన్ను ఇస్తాను కాలుతాను. చాలా టేస్ట్గా ఉన్నాయి నిజంగా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం మిగిలాయి, ఇప్పుడైతే కొన్ని వేసాను. ఇక నేను క్యాబేజీ బజ్జీలు కూడా వేయాలి కాబట్టి, క్యాబేజీనా కాలీఫ్లవరా, క్యాబేజీని ఇంకా తీసేసిన తర్వాత ఇవి ఉట్టిగానే ఏం చేయించమన్నారు మా వారు.
క్యాబేజీ
ఇక ఉట్టిగా ఏం చేసాం. వడలు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా కావాలా, మీరు కూడా వేసేసుకోండి మీ దగ్గర వర్షం పడుతుంటే. ఆలు వడలు అయితే అయిపోయాయి, నిజంగా చాలా టేస్ట్ ఉన్నాయి. అసలు చేద్దామని అనుకున్నా కానీ ఇక మీరు చెప్పినారు కదా ఆలు వడలు వేయక్క అని. ఉర్లగడ్డలు కొన్ని మిగిలాయి, ఇంకెందుకు వాటిని వేస్ట్ చేయడం అని ఆయిల్లో వేసానో లేదో చూడండి ఎలా పోతున్నాయో. నిజంగా నేనే షాక్ అయ్యాను. ఆయిల్ మంచిగా కాగితే చాలా బాగా వస్తాయి. చూడండి అప్పుడే ఎట్లా కలర్ మారి క్రిస్పీ క్రిస్పీగా వస్తున్నాయి అన్నమాట. వడలు is ready, aloo bajji అనమాట. ఇద్దో ఉర్లగడ్డ నా కూర చూసారా, కుర్కురే కుర్కురే అంటుంది.
కుర్కురే.
చూసారా ఎంత మంచిగా వచ్చాయో, అటుంటుంది అనమాట మనతోని.
మాడిపోయినాయి. ఇట్లానే చిప్స్ చేసేది, ఆలు చిప్స్. ఓకేనా? ఆలు చిప్స్ కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇక లాస్ట్ చూసారా ఎన్ని రకాలు చేశాను, అట్టుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇదో కర్రీ మొత్తం అన్నీ రెండు కట్ చేసాము. అదని అని నాకే మర్చిపోతుంది. ఇదే గిన్నెలో మొత్తం అవన్నీ వేసేస్తాం. ఇందులో కొంచెం సాల్ట్ అలానే కారం పొడి వేసుకోవాలి. సాల్ట్ అప్పుడే వేసుకున్నా, ఒక ఒకే కొంచెం చిటికెడంతా కారం పొడి వేసుకుంటున్నా, మంచిగా ఉంటాయని. మం మొత్తం మిక్స్ చేసేస్తున్నా చూసారా. మొత్తం మిక్స్ చేసేసి ఇందులోకి ఇప్పుడు కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలి. శనగపిండి యాడ్ చేసుకొని ఇక మా తినిపించొద్దు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటా. ఇట్లయితే కలిపి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇక ఆయిల్ వేసేసా. ఇందులోకి కొంచెం ఉప్పు కొంచెం కారం వేసా అంతే అండి, ఏమీ లే. కొత్తిమీర ఉంటే వే వేసుకోవచ్చు, కానీ ఇక నేను వేయలే. ఇందులో కొంచెం కలర్ కూడా వేయచ్చు. కలర్ అంటే తెలుసు కదా, బిర్యానీకి వేస్తాం కదా ఆ కలర్, కేసరి కలర్లా ఉంటుంది కదా, ఆ కలర్ వేసుకుంటే సేమ్ గోబీలా ఉంటుంది.
ఈమా
ఇక కలర్ నేను వేయలేదు, నార్మల్గా అయితే వేస్తుంటే కానీ ఇంక ఇప్పుడు కొంచెమే కదా ఇంకెందుకులే అని కలర్ అయితే వేయలేదు. అది ఆప్షన్లో ఉంది కలర్ వేసుకోవచ్చా వేయలేదా అని. మనకి వే వేసుకోవాలి కానీ నేను ఇంకా వేయలే.
ఈ
ఓకేనా, మీరు కావాలంటే ట్రై చేస్తే వేసుకోండి. క్యాబేజీ వడలు అన్నమాట. చిన్న చిన్నగా వేసుకుంటే గోబీలానే ఉంటాయి, కొంచెం పెద్ద పెద్దగా వేసుకుంటే నార్మల్గా ఉంటాయి. అందుకని చెప్పేసి నేనైతే చిన్న చిన్నగా వేసుకుంటున్నా.
లేదు అనుకుంటున్నాయి.
ఏం కాదులే, ఇలా కొంచెం కొంచెం వంటలు చేసుకుంటూ ఇలా వేస్తున్నాను అన్నమాట.
ఇంత బలూన్ వస్తున్నాయి. బలూన్ ఇది.
సైలెంట్గా ఉండు నన్ను మాట్లాడకూడదు అట్లా. వర్షం పడుతుంది కాబట్టి వెరైటీ వెరైటీ వడలు వేసుకోవచ్చు. నార్మల్గా నాకు ఎప్పుడైనా వడలు తినాలనిపించినా కూడా నేను వడలు అయితే పిండి పిండి తెచ్చుకుంటే చాలండి.
ఇంట్లో.
ఒక్కసారి తెచ్చుకోండి పిండి ఎన్నిసార్లు వేసుకుంటాము మేము. ఒక ట్వంటీ రూపీస్ అంటే ఒక కాల్ కేజీ పిండి తెచ్చుకుంటే ఒక మూడు సార్లు వేస్తాను అన్నమాట నేను. చూసారా ఈ పక్కన గోబీ గోబీ వడల్లో ఎట్లున్నాయో. ఇది గోబీ వడలు అన్నమాట. మొత్తం నింపేసాను. ఇది ఒక్కసారికి వేసేద్దాం అనుకుంటున్నా, ఉన్నది కొంచెమే కదా, ఈ వాయి మొత్తం వేసేస్తున్నా, మళ్ళీ ఇంకొకసారి ఎందుకు అన్నట్టు అంతే.
మొత్తం అన్నీ ఒక్క వాయి కిందనే వేసేసానండి. అన్ని వడల కంటే నా ఫేవరెట్ వడలు ఇవే అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. అప్పుడైతే ఎప్పుడు చేసేదాన్ని, ఇప్పుడే కొంచెం చేయకోకున్నట్టు అయిపోతున్నాను. చూసారా, గోబీ గోబీ వడల్లా వచ్చాయన్నమాట. ఒక వాయి కిందే వేసేసాను, ఇక ఉడికితే అన్నీ సరిపోతాయని చెప్పేసి. గోబీ వడలు అయితే రెడీ అన్నమాట. ఇవి ఎక్కువ నార్మల్గా లైట్గా వేడి చేస్తే సరిపోదు, కొంచెం ఎక్కువగా రోస్ట్ చేయాలి, అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. చూసారా, ఈ వాయి మొత్తం ఇవే అన్నమాట. ఆలు బజ్జీ అయిపోయాయి అనమాట. అప్పుడు ప్లేట్ ఖాళీ. నెక్స్ట్ ఈ వడలు ఇంకా తీసేస్తున్నా. మా ఇంట్లో అంతే, ఏ వేసినా వేసిన వేసినట్టే ఇక అయిపోతుంటాయి అన్నమాట. ఎక్కువసేపు కూడా ఉండవు, ఎందుకంటే మేము ఉండేది కొంతమంది కాబట్టి. ఇక చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. ఉండు నాన్న, కాలుతున్నాయి, మళ్ళీ వేడిగా ఉన్నాయి. ఇదన్నమాట వర్షానికి ఈరోజు మేము బలి అయ్యాం వడలతో. ఓకే, గోబీ వడలతో ఈరోజు ఇలా గడిచిందనమాట మాకు కూడా. ఇదన్నమాట. నేను కూడా అప్పుడే టేస్ట్ చేశాను, నిజంగా చాలా బాగుంది. ఇంకా కాలుతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయన్నమాట. ఆలు బజ్జీ అప్పుడే ఫుల్ ఖాళీ. ఇప్పుడైతే ఇవిగా మేము తినాలి. చూసారా, క్యాబేజీ వడలు అనమాట. ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? అందరికీ బాయ్.